సీతంపేట మండల్ ప్రజలకు విజ్ఞప్తి మీతో చెప్తున్నాను. సీతంపేట ఐ.టి.డి.ఎ ఉండాలంటే శ్రీకాకుళం జిల్లాలో మాకు కలపండి అని అడుగుదాం. ఎందుకంటే మన పోరాటం మనందరిది. కలిసి మెలిసి చెయ్యి చెయ్యి మనం కలుపుకొని పోరాటం చేద్దాం. ఎందుకంటే సీతంపేట ఐ.టి.డి.ఎ ట్రైబల్ ఏరియాకి ఉండకపోతే రాబోయే కాలంలో మన పిల్లలు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి మనం కలిసి మెలిసి పోరాటం ముందుకు సాగుదాం. ఎందుకంటే ఇది మనందరిది కాబట్టి తప్పనిసరిగా మీరు ప్రతి ఒక్కరూ పోరాటానికి ప్రతి ఒక్కరూ కలుసుకొని మన అందరం కలిసి మెలిసి సీతంపేట ఐ.టి.డి.ఎ ఉండాలని కోరుతున్నాను ప్రతి.